మార్కు సువార్త 14వ అజ్యాయం. యూదులు జరిపిగిర పస్కా ఇండికే పులసార రొట్టెల పండగకు 2 నాలు మున్ని ముఖ్య యాజకులు మోషే ధర్మశాస్త్ర ఉపదేశకులు ఏసిన ఏతుకు ఏరారకుండా ఎన పుడుచుకుండు కొండ్రోడమా ఇండు వాసెత్తిగింట జనంగులు ఎదురు తిరగాకందో ఇండు అయ్య బీతిగిండు పండుగ నాలు కోరి ఏసిన పుడుచుకుకూడదు ఇండు అయ్య ఒండోటి ఉండి సొనిగిండుసు. ఇంతన కోరి యేసు బేతనియ గ్రామత కోరి కుష్ఠరోగత నుంచి నయమాన సీమోను ఊటుకోరి పక్కకు ఒరిగి ఉక్కునిందప్పుడు ఒండు పంగేరు చానా విలువాన స్వచ్ఛమాన జటామాంసి మర్రం నుంచి వాంగున అత్తర్న వల్లకెల్లు బుడ్డు కోరి ఎత్తేందు మూతిన పగలమూతి యేసు తలమేని వాచు. అప్పుడు ఆ టిక్కెర కొంత నట్టాలు ఆ పంగేరు అత్తర్న సున్నోటతకు ఆ పంగేరు మేని రోసబోదు ఈ అత్తర్న ఒండు వాటకాలం జీతం ఖరీదుకు ఇచ్చోటు 100 దుడ్డత్త పేదాసులకు కొడకొచ్చు ఇండు ఆ పంగేరు మేని గుణిక్కిండుసు. అత్తుకు యేసు ఈయన ఇండుసు, ఈ పైదు జోలికి ఓగమానంగా, ఈ పైదున ఇబ్బంది ఇడమానంగా, ఈ పైదు నాకు శాందది నల్లపనే. బీదా ఎప్పుడు నింగిలోటి ఇక్కాకు, నింగులకు ఇష్టమానప్పుడు అసులుకు మేలు చెయ్యొచ్చు, నాను ఎప్పుడు నింగిలోటి ఇక్కిమాటే. ఈ పైది అత్తర్న నామేని వాతు నన్న పొచ్చెక్కిర్తుకు మున్నిగానే సిద్ధత చేందు నాకు చేయాల్సినంతనా చేంచు. ఈ లోకత కోరి ఏటి నటు గురించి నల్లవాత ప్రకటించబొగాకో అటి ఈ పైది శాందదు అడ్డి జ్ఞాపక చేందుగాకు ఇండు నింగిలోటి ఖచ్చితంగా సొన్నక్కరే. అప్పుడు 12 శిష్యులు కోరి ఉండు ఇస్కరియోతు యూదా ముఖ్య యాజకులు దాటుకు పోయి యేసున నింగిలకు అప్పగించారే ఇండు అసులోటి సొనుసు. అయ్యా యూదా సొన్నత కేటు కుశాలబూదు అన చేందట్టానికే నీకు కొంతన దుడ్డు తారకం ఇండు అత్తుకు వాగ్దాంత చేంచు. అంతకిండే యూదా యేసున అప్పగించెత్తుకు తగ్గ సమయత కోసం ఎదురు పాకంచు. ఆనికే పులసార రొట్టెల పండగ కోరి మున్నినాలు ఇండికే పస్కా ఆటుకుట్టిన బలి కుడకర నాలు అత్తు శిష్యులు నంబురు పస్కా తింగిత్తుకు నంగులు ఏ స్థలతుకు పోయి సిద్ధత చేయం ఇండు యేసున కేట్సు. అత్తుకు యేసు అత్తడి శిష్యులు కోరి రెండేరున అంపిగింట నింగులు పట్టంతోకోకు ఓంగో అటు తన్నికుండా చౌదిగింట వారెక్కర ఒండు మనసం నింగులకు ఎదురాకు. నింగులు అతడి పెరిగిలు పోయి అది ఏ ఊటుకోకు ఓక్కో ఆ ఊటు యజమానుడన కలిజిగిండు బోధకుడు అతడి శిష్యులోటి కలుజు పస్కా తింగిత్తుకు విడిది గది ఏటి ఇండు బోధకుడు కేడ్సి ఇండు కేరుంగో. అప్పుడు అది సామానులోటి సర్దున గొప్ప మేడగదిన నింగులకు కాటిక్యాహు. అట్టి నంబరు కోసం పస్కా సిద్ధత పరుచుంగో ఇండు సొనుసు.
ఆ రెండేరు శిష్యులు యెరూషలేము పట్టంతకోకు ఓసు. యేసు అసులోటి సొన్నట్టు అడ్డి జరుగుసు. అత్తికే అయ్యా పస్కాన సిద్ధత చేయించు. ఆ మాను అందుపొద్దులే యేసు అతడు 12 శిష్యులోటి కలుజు యెరూషలేము పట్టంతకోకు ఓసు. అయ్య ఉక్కుండు సోరు తింగెందుకే యేసు నింగిలు కోరి ఉండు నన్ను అప్పగించాకు ఇండు ఖచ్చితంగా సొన్నక్కరే ఇండు అసులోటి సొనుసు. అయ్య బాధబూదిగింట నానా ఇండు ఉండానాక ఉండు అత్త కేటిగింట ఇంచు. అత్తుకు యేసు నింగు 12 మంది కోరి ఒండు నన్నోటి కూడా రొట్టెన గిన్నె కోరి ముంచాకు. అంతుగిండికే మనసు మోము లేఖనంగుల కోరి రాసిక్కిర ప్రకారమే సొత్తోకు. ఆనికే ఏదు మనసు మోమున పగతారులకు పుడుసు కుడకాకో ఆ మనసునకు శిక్ష తప్పుదుల్లా. ఆ మనసుమే పరకదోనికి నలకిక్యం. ఆ ఎడ్డేరు తింగెందుకే యేసు రొట్టెన వాంకిండు ప్రార్థన చేందు ఆ రొట్టెన ఒడుసు అతుటి శిష్యులకు కుర్తూ ఇది నటు ఒడు ఇత్త తినుంగో ఇండు ఇండుసు. ఆ పసేరి యేసు ద్రాక్షారసం ఇక్కిర గిన్నె వాంకిండు దేవురుకు ప్రార్థన చేందు శిష్యులకు కుర్చు. ఆ ఎడ్డేరు ఆ గిన్నె కోరిక్కిర ద్రాక్షరస్త కుర్చు. అప్పుడు యేసు ఇది శానట్టాల కోసం చిందించి బుగరా నటు రెగం ఇత్త పుడుసు దేవురు జనంగలోటి పుది ఒప్పందత చేందుగాకు. దేవురుటు రాజ్యత కోరి పుది ద్రాక్షారసత కుడికిరదాకా ఎప్పటికీ ద్రాక్షారసత నాను నింగిలోటి కుడికి మాటే ఇండి ఖచ్చితంగా సొన్నక్కరే ఇండి సొనుసు. పెసేరి అయ్య పాట పాడి ఒలివ కొండకు ఓసు. యేసు అసులోటి నింగిలడ్డేరు నన్న ఉట్టుట్టు చెదిరోకరంగా అంతుగిండికే లేఖనంగలు కోరి నాను ఆళ్ల కాసరావన మొతారే ఆళ్ళడ్డి చెదిరోకు ఇండు రాసుబుదిక్కి. ఆనికి నాను పెగిసు వందాక నింగిలు కన్నా మున్నిగా గలిలయ ప్రాంతకు ఓగారే. అత్తుకు పేతురు అడ్డేరు నిన్న ఉట్టెచ్చు వానా నాను మాత్రం నిన్న ఉట్టెక్కి మాటే ఇండు ఇండుసు. యేసు అత్త పాతు ఈ నావారు రెండు రక్క కోయి కూసక మున్నే నన్న ఎరిమాటే ఇండు మూడు రక్క సొన్నారా ఇండు ఖచ్చితంగా సొన్నారా ఇండు సొనుసు. అప్పుడు పేతురు నాను నిన్నోటి సొత్తాగాల్సి వందా నేను నాకు తెలిదిల్లా ఇండు సొన్నమాటే ఇండు ఇండుసు. మిగతా శిష్యులు కూడా అనిగే ఇండుసు. అడ్డేరు కలుజు గెత్సమనే ఇంగిర స్థల్తుకు ఓసు. అటు యేసు అతడి శిష్యులోటి నాను ప్రార్థన చేయందు వారుదాకా నింగిలి ఇటే ఇరుంగో ఇండి ఇండుసు. యేసు పేతురున యాకోబున యోహానున అతి పెరిగిలి అసుకుండు ఓసు. యేసుకు చాలా దుఃఖం బాధ కలుగుసు. యేసు అసులోటి నటు ఆత్మ ప్రాణం ఓగరంతనగా దుఃఖత అనుభవించక్కి ఇటే మేలుగిండి ఇరుంగో ఇండి ఇండుసు. అది కొంతన దూర్తుకు ఓనాక తర్రమేని సాగిలబూదు ఆ గడియ వారకూడదు ఇండి ప్రార్థన చేయించు.
ఆవా నటు ఆవా, నీకు అసాధ్యమానదు ఏదు ఇల్ల. ఆనికే ఈ కష్టంగులు నా నుంచి వాంగోడు. ఆనా నటు ఇష్టం అల్లా, నీటి ఇష్టమే నెరవేర్చు ఇండు ప్రార్థన చేయించు. పెసేరి అది అతడి శిష్యులు దాటుకు వందు అయ్యా ఒరుగోగుడత పాతు పేతురోటి సీమోను ఒరిగోకిరా ఉండు గంట సేపాన మేలిగి నిక్కుదోనా? నింగులు శోధనకోకు ఓగారకుండా మేలిగిండి ప్రార్థన చెయ్యింగో. ఆత్మ సిద్ధంగా ఇక్కి ఆనికే శరీరం కోరి మాత్రం బలమిల్లా ఇండు పేతురోటి సొన్ని అది తిరుజు ఇంతకు మున్ని ఇక్కిన తావుకు పోయి ప్రార్థన చేయించు. యేసు రెండో రక్క అతడి శిష్యులు దాటుకు ఓసు. అయ్యా వరగతకోరి ఇక్కి కన్నుకు తొరక మారిదే అయ్య అత్తుకు అందు సొనుసో అర్థమాగుల్లా. యేసు మూడో రక్క అసలు దాటుకు వందు నింగులు ఒరిగోయి విశ్రాంతి వాంకెక్కరంగా ఇంకా శానా సమయం కెట్టగ వారక్కి. ఇదో మనసమోము పాపాత్ములకి అప్పగించబోగక్కి. దీరింగో ఓగుంబో వాంగో నన్న పుడుసుకుడకరాము కెట్టగ వారక్కి ఇండు. అది ఇంకా వాచెత్తందుకే 12 శిష్యులు కోరి ఉండాన యూదా ప్రధాన యాజకులు శాస్త్రులు బెరుమనుసులు అంపున జనంగులు కెత్తిలు ఈటెలు పుడుసుగిండు యూదా పెరుగోటి వంచు. అత్త పుడుసు కుడుకరాము మున్నిగానే అసులోటి ఉండు గుర్త సొన్ని నాను ఏత ముద్దిట్టిగారనో అదే యేసు అత్త పుడుసుకుండు భద్రంగా అసుకుండు ఓంబో ఇండుసు. ఎమ్మన్నే యేసు దాటుకు పోయి బోధకుడే ఇండు అత్త ముద్దిట్టిగిండుసు. బహుజనంగా ఆయుధాలోటి అత్త పుడుసుగిండుసు. ఎమ్మటనే అటి నిలబోదిక్కర శిష్యులు కోరి ఉండు కెత్తె వాంగి ప్రధాన యాజకుటి సొయిన బెట్సు. అత్తుకు యేసు నింగులు బందిపోటు తెక్కం ఉమేనుకు వందట్టు కెత్తులోటి బరిసెలోటి నన్న పుడుసుగిత్తు వందంగా నాను పతినాలు దేవాలయతు కోరి నింగులు మున్ని ఇందు బోధించందుకే నింగులు నన్న పుడుసుగిల్లా. ఆనికే లేఖనంగులు నెరవేరరట్టు ఈయన జరగక్కి ఇండి సొనుసు. అప్పుడు శిష్యులు యేసున ఉట్టెచ్చు ఓడిపోసు. ఒండు గోవాడం అత్త ఒడుమేని నారగుడ్డలు ఓటిగిండు యేసున ఎంబడించందుకే జనంగా అత్త పుడుచుకిండుసు. అప్పుడు అత్తు ఒడుమేనిక్కిర నారగుడ్డల ఉట్టుటు అది ఓడిపోసు. అయ్య యేసున బంధించు ప్రధాన యాజకుడు దాటుకు వాంకిండు ఓసు. అటి ప్రధాన యాజకుడు బెరుమనుసులు ధర్మశాస్త్ర బోధకులు కూడిగిండుసు. పేతురు యేసున ఎడంగ ఎడంగ అనుసరించిగింట ప్రధాన యాజకుడు ఊడు వాకిలుగోకు వందు బటులోటి ఉక్కుండు ఏదమంట కాసిగంచు. ప్రధాన యాజకులు మహాసభ అడ్డేరు యేసున ఎనగ కుండ్రోడు ఇండు ఆధారంగులు దేవుసు. ఆనికే అసలుకు ఎనకుంట ఆధారంగులు దొరుకుల్లా. ఎంత నట్టాలో జనంగా యేసుమేని ఎదిరేకంగా అబద్ధ సాక్ష్యంగులు సొనుసు. ఆనికే అసుకు సాక్ష్యంగులు ఒండుకు ఒండు పొంతన ఇల్లారకుండా ఇక్కి. ఇంకా కొంత నట్టాలు దీందు ఏసుమేని ఇన అబద్ధ సాక్ష్యత సొనుసు. మునుసుర్లు కట్టిన ఈ మందిర్త బుగోటు 3 నాలు కోరి మునుసుర్లు కట్టారా ఇంకొన్ని మందిర్త కట్టారే ఇండు అది ఇంగిటం నంగులు కేటం. ఆన ఈ సాక్ష్యం కూడా సరోగుల్లా. అప్పుడు ప్రధాన యాజకుడు సభనెడిలి నిలబోదు ఏసిన పాతు, నీ మేని గెక్కిర నేరంగులకు నేను అందు సమాధాంత సొన్నారా ఇండు ఏసిన కేట్సు. ఆనికే యేసు అతుకు అందు సమాధాంత సొన్నిదే గమ్ముగా ఇంచు. అత్తుకు ప్రధాన యాజకుడు దేవురు మోవాన క్రీస్తు నేనేనా ఇండి క్రీస్తున కేట్సు. అత్తుకు యేసు ఆంబో మనసు మోవాన నాను అడ్డి శక్తి ఇక్కిర దేవురు సోరికీకెళ్ళి ఉక్కుండు ఇక్కిర్తా ఇంకా పరలోకతు నుంచి మేఘాలు మేని వారుతా నింగులు పాకారంగా ఇండు సొనుసు. అప్పుడు ప్రధాన యాజకుడు రోషమోటి అత్తు గుడ్డల పిచ్చోటిగిండు, నంబురుకు ఇంకా సాక్ష్యంలోటి పనందేదు? ఈ యేసు దేవదూషణ చేయటం నింగిలి కేటంగా నింగి నిర్ణయం అందేదు ఇండు తక్కిన సభ్యులనే కేడ్సు. అడ్డేరు యేసుకు మరణశిక్ష ఓడు ఇండు సొనుసు. కొంత నట్టాలు అత్తుమేని ఉమ్మి ఊంజు అతుడు ముఖతుకు ముసుగు ఓటు అతత్త గుద్దిగింట ప్రవచించి ఇండు అత్తోటి సొనుసు. బంట్రోతులు అరకీలోటి మొతి ఎగతాళి చేంచు. పేతురు ఆ ఊటు ప్రాంతంగలు కోరి ఇంచు. ప్రధాన యాజకుడు పనాసులు కోరి ఉండి పైదు వందు. పేతురు ఈద కాసిగిర్త ఆ పైదు పాతు, నేను నజరేడాన ఏసోటి కూడా ఇందాం ఇండుసు. అత్తుకాదు యేసు ఏదో నాను ఎరిమాటే, నేను సొన్నూర్దు అందేదో నాను ఎరిమాటే ఇండు నడవకోకు ఓసు. ఎమ్మటే కోయి కూచు. ఆ పైది మళ్ళీ అత్త పాతు పక్కన నిలబూదిక్కిరాసలోటి ఇది అసలు కోరి ఉండు ఇండుసు. అది మళ్ళీ నా నల్లా ఇండుసు. కొంతన సేపానాక కెట్టగోరి నిలబూదిక్కిరాయ మళ్ళీ పేతుర్న పాతు, నిజం నేను అసలు కోరి ఉండు, నేను గలిలయ ప్రాంతతకు చెందినావు ఇండుసు. ఆనికే అది ఒట్లు ప్రమాణత చెందికింట నింగిలు సొన్న ఆ మనసం నాను ఎరిమాటే ఇండుసు. ఎమ్మటే కోయి రెండో రక కూసుసు. కోయి రెండో రక కూసారు మున్నే నేను నన్న ఎరుమాటే ఇండు 3 రక్క సొన్నారా ఇండు ఏసు సొన్న వాత పేతురు జ్ఞాపకం చెందిగిండు తల పుడుచుగుండు అగుచ్చు.